వెంకటాచల క్షేత్రంలో venkateswara swamy వారి దర్శనానికి ఇరవై నాలుగు కంపార్ట్మెంట్లు నిండిపోయి varahaswamy దేవస్థానంలో నూట యాభై మందే ఉంటే ఏ నూట యాభై మందికే దర్శన ఫలితం పొందుతున్నట్లు లెక్క? నా నోటితో ఎందుకు అనాలి? కాబట్టి ప్రథమం దర్శనం చాస్యాత్ నైవేద్యం క్షీరసేచనం. మొదటి దర్శనం మిమ్మల్నే చెయ్యాలి. ఆయన డబ్బుకు బదులు నా మాట ఇది. కాబట్టి నా మాట వాడు పాటిస్తే కదూ నా దర్శనానికి వచ్చాడని నేను చెప్పేది. వాడు నీ మీ దర్శనానికి రాకపోతే నాకు ఇలాంటివి చెప్తున్నప్పుడు భయంగా ఉంటుంది. ఒరే వచ్చేసారు నీకు అవుతుందా varahaswamy దర్శనం అని భయం వేస్తుంది. కాబట్టి ప్రథమం దర్శనం చాస్యాత్, ప్రథమ దర్శనం మిమ్మల్ని చెయ్యాలి. ప్రథమ నైవేద్యం మీ దగ్గరికే వస్తుంది, నాకు పెట్టరు. క్షీరసేచనం, పాలు పెట్టినప్పుడు మొట్టమొదట మీకే పెడతారు. ఆ ఇదే ఇదం వరం ద్రవ్యం దదామి, ఈ వరాన్ని ఈ మాటని ద్రవ్యంగా స్వీకరించండి, స్వీకరించి నాకు ఉండడానికి స్థలం ఇవ్వండి అన్నారు. అంటే ఇప్పుడు venkateswara swamy వారిది కాదా స్థలం, varahaswamy వారిది. అంటే ప్రపంచంలో మొట్టమొదటి లీజ్ అగ్రిమెంట్ చేసుకున్నవాడు వెంకటేశ్వరుడు, varahaswamy. అందుకు దేవతలు పుష్పవృష్టి కురిపించింది. అంటే ఆయన అన్నాడు, తింత్రిణీ వృక్షం ఉంది అదిగో అక్కడ చింత చెట్టు, దాని దగ్గర పుట్ట ఉంది, అందులో ఉండు, నూరు గజాలు ఇస్తున్నాను అన్నాడు. మీకు ఉండడానికి మీకన్నది నూరు గజాలు ఆనందనిలయ విమానం.